Kaleshwaram commission మళ్లీ ఓపెన్ హౌస్ ఎంక్వైరీ మొదలు పెట్టనుంది. గత నెలలో పదిహేను మంది ఇంజనీర్లు, రిటైర్డ్ అధికారులను విచారించిన జస్టిస్ పినాకి చంద్రఘోష్ నేతృత్వంలోని కమిషన్ ఈ వారం దాదాపు ఇరవై ఐదు మందిని ప్రశ్నించనుంది. గతంలో కమిషన్ను కలిసి వివరాలు అందించి వాటిని అఫిడవిట్ రూపంలో అందించారు నిపుణులు. రిటైర్డ్ ఇంజనీర్లందరినీ ఓపెన్ హౌస్ ఎంక్వైరీ ద్వారా విచారించడానికి సన్నద్ధమవుతోంది. అందులో భాగంగా ఇవాళ మరో ఏడుగురిని ప్రశ్నించనుంది. ఇక రీసెర్చ్ నిపుణులు, చీఫ్ ఇంజనీర్ స్థాయి అధికారులతో పాటు అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్లను సైతం ప్రశ్నించనుంది. మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజీలకు సంబంధించిన టెక్నికల్ అంశాలపైనే కమిషన్ ఫోకస్ పెట్టనుంది. అఫిడవిట్లో పేర్కొన్న అంశాలపైనే ప్రధాన దృష్టి సారించే కమిషన్ గతంలో ఇంజనీర్లు తెలిపిన వివరాల ఆధారంగా క్రాస్ ఎగ్జామినేషన్ చేయనుంది కమిషన్. కాళేశ్వరం కమిషన్ మళ్లీ ఓపెన్ హౌస్ ఎంక్వైరీ మొదలు పెట్టనుంది. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రవీణ్ అడిగి తెలుసుకుందాం. ప్రవీణ్.
శ్వేత, ఇవాళ నుంచి కాళేశ్వరం కమిషన్ బహిరంగ విచారణ చేపట్టబోతుంది. ఇవాళ ఏడుగురు సి స్థాయి అధికారులు కూడా కమిషన్ ముందు ఆ విచారణకు హాజరు కావాలని చెప్పి కూడా ఇప్పటివరకు సూచించింది. ఈ విచారణ మాత్రం దాదాపు పది గంటల తర్వాత కూడా ఆ ప్రారంభం కాబోతుంది. తెలంగాణ ఇంజనీర్స్ రీసెర్చ్ లేబర్ కి సంబంధించిన అధికారులు కూడా క్రాస్ ఎగ్జామ్ చేస్తామని చెప్పేసి కూడా కమిషన్ తెలిపిన నేపథ్యంలో ఇవాళ ఆ ఇంజనీర్ల నుంచి ఎలాంటి అంశాలను రాబట్టబోతుంది అనే దానిపైన కూడా ఒక ఆసక్తి అయితే రేపుతుంది. ప్రాజెక్టు క్వాలిటీ కంట్రోల్ ఇంజనీర్లకు సంబంధించిన ఆ వివరాలు కూడా సేకరించాలని చెప్పేసి కూడా గతం నుంచి కూడా ఆ భావిస్తున్న నేపథ్యంలో మాత్రం ఇవాళ ఈ వివరాలకు సంబంధించిన దానిపైన కూడా ఆ దృష్టి పెట్టబోతుంది. ఇప్పటికే అఫిడవిట్ల ద్వారా మాత్రం ఎవరైతే ఆ కాళేశ్వరం కమిషన్ కు గతంలో ఆ పనులు జరిగిన సమయంలో మాత్రం అధికారులు ఉన్నారో వాళ్ళందరి నుంచి కూడా అఫిడవిట్ రూపంలో కూడా సేకరించింది కాబట్టి వాళ్ళందరినీ బహిరంగ విచారణ కూడా హాజరు కావాలని చెప్పేసి కూడా కమిషన్ కోరనుంది. దాదాపు ఇరవై ఐదు మందిని కూడా ఆ విచారించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మాజీ సీఎస్ సోమేష్ కుమార్ ను కూడా ఆ బహిరంగ విచారణకు ఆ కమిషన్ మాత్రం పిలిచే ఆలోచనలో ఉంది. ప్రాజెక్టు నిర్మాణ సమయంలో జరిగిన సాంకేతిక ఆర్థిక పరమైన అవకతవకల వివరాలను కూడా ప్రభుత్వాన్ని కూడా ఇప్పటివరకు కమిషన్ ఆ కోరే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించినందుకు మాత్రం ఒక రిపోర్ట్ కూడా ఆ సిద్ధం చేసిన తర్వాత మాత్రం రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వబోతుందని చెప్పొచ్చు. మేడిగడ్డ, అన్నారం, అదేవిధంగా ఆ సుందిల్ల ప్రాజెక్టులకు సంబంధించిన మాత్రం ఎక్కడ అవినీతి జరిగింది, దాంతో పాటుగా అక్కడ నిర్మాణ సమయంలో మాత్రం ఆ ప్రాజెక్టు నిర్మాణం ఎందుకు ఆ పూర్తి ఆ స్థాయిలో మాత్రం తొందర తొందరగా చేపట్టాల్సి వచ్చింది, నాణ్యత లోపం ఎక్కడ లోపించింది అన్న దానిపైన కూడా కమిషన్ ఇప్పటివరకే దృష్టి పెట్టిన నేపథ్యంలో మాత్రం దీనికి సంబంధించినంత వరకు పూర్తి ఆ స్థాయిలో మాత్రం కమిషన్ ఇంకా ఎలాంటి అంశాలపైన కూడా ఆరా తీయబోతుంది, ఇంజనీర్ల నుంచి కూడా ఆ ఎలాంటి ఫీడ్బ్యాక్ రాబట్టబోతుంది అన్న దానిపైన కూడా ఒక స్పష్టత అయితే రావాల్సింది.
Right Praveen, thank you.